మన స్వప్న వైట్ల ఛానల్లో నేనేమో ఫ్రంట్ ఉండేసి యాంకరింగ్ చేస్తా, యశు ఏమో కెమెరా తీస్తుంది, తిను ఎడిటింగ్ చేస్తుంది. నేను వేసుకునే కాస్ట్యూమ్స్కి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఇది వేసుకుంటే బాగుంటుంది, అది వేసుకుంటే బాగుంటుంది, జ్యువెలరీ ఇది బాగుంటుంది, అది బాగుంటుంది అని సెట్ చేయడానికి ఇప్పుడు మా చిన్న చెల్లి కూడా మా టీంలో జాయిన్ అయిందనమాట. సో మొత్తం లేడీస్ టీమే. అండ్ ఇంకా లేడీస్ యాంకర్స్ కూడా ఉన్నారు, ఫీమేల్ యాంకర్స్ మా దాంట్లో మా అత్తమ్మ అండ్ మా చిట్టి తల్లి. అన్ని ఏజ్ గ్రూపులు చూస్తున్నారు కదా మా ఛానల్లో మీరు. ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాటిల్లో మా దగ్గర లేని కలర్స్ అయితే తెచ్చి నేను పేరప్ చేసేసాను. సో ఇలా నడుస్తుంది. దీని మీద ప్లెయిన్ గ్రీన్ అయినా ప్లెయిన్ రెడ్ అయినా శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, పిచ్చివాయి వర్క్ అయితే అత్తిరిపోయింది అసలు. సో మీకు కూడా ఇలాంటి బ్లౌజ్ పీసెస్ కావాలి అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు విజయ శారీస్ వాళ్ళ దగ్గర. అండ్ వాళ్ళది లెవెన్త్ అండ్ ట్వెల్త్ కూడా ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో మీకు నచ్చితే కనుక నెంబర్ ఉంది, అడ్రస్ అన్నీ మీకు గూగుల్లో చూపిస్తుంది. విజయ శారీస్. హలో, ఏంటి ఇట్లా భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నాం అనుకున్నారా? మాకు భోజనం కన్నా కడుపు నింపేది ఇంకొకటి ఉంది, అదేంటో తెలుసా? బట్టలు. చూడండి, విజయ శారీస్లో నేను బ్లౌజులు తీసుకొచ్చాను. నాకు ఒక్కదానికే కాదు, అంటే ఏవి తెచ్చుకున్నా నాకు, యశుకి, నిధికి అండ్ మా చిన్న చెల్లికి తీసుకొస్తూ ఉంటాను. అండ్ blouses కొన్ని తెచ్చిపెట్టుకుంటే శారీస్కి హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని నాకు నచ్చిన కలర్స్ డిజైన్స్ నేను తీసుకొచ్చాను. ఇప్పుడు మేము సెలెక్ట్ చేసుకోబోతున్నాం అనమాట. అయితే యశుకి ఐడియా వచ్చింది, ఇదేదో సెలెక్ట్ చేసుకునేది, ఇలా నేను వీడియో తీస్తూ ఉంటాను, మీరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకు కూడా కావాల్సినవి చూసుకుంటారు కదా మన సబ్స్క్రైబర్స్ అనింది. గుడ్ ఐడియా అని చెప్పేసి మేము వీడియో తీస్తున్నాము. మేము తీసుకున్నవి మీకు ఏవైనా కావాలి అనుకుంటే అక్కడ ఇంకా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉన్నాయి. సో ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి, బాగున్నాయి బ్లౌజ్ కలెక్షన్ అయితే. వీళ్ళిద్దరు ఎట్లా చూస్తారు, అన్ని కలర్స్ అంటే లేని కలర్స్ చూసి చూస్ చేసుకుందాం అనేసి తెచ్చుకున్నాం అనమాట. ఇందులో యశు కూడా ఉంది, అంటే యశు వీడియో తీయాలి కాబట్టి మీకు కనిపించట్లేదు, మధ్య మధ్యలో తన వాయిస్ వినిపిస్తుంది, తనకు నచ్చినవి తను చూస్ చేసుకుంటుంది. అండ్ వీళ్ళిద్దరు ఎంత దొంగలు తెలుసా, వీళ్ళు కొనుక్కోరు. అక్క ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తుంది, నేనేమో లబలబా కొనేసుకుంటా. వీళ్ళిద్దరు వేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అది. అండ్ చాలామంది నన్ను అక్క కొన్ని blouses ఇవ్వచ్చు కదా, అక్క శారీస్ ఇవ్వచ్చు కదా, డ్రెస్సెస్ ఇవ్వచ్చు కదా అంటే మీ వరకు ఎక్కడ వస్తాయి చెప్పండి. ఫస్ట్ నేను, తర్వాత నీది, తర్వాత చిన్ను, తర్వాత మా కజిన్స్, అట్లా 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 వెళ్ళిపోయిన తర్వాత మా మాకే సరిపో, మేమే కొట్టుకు చస్తూ ఉంటాం, ఇంకా మీకు ఇచ్చేంత టైం ఉండదు. అండ్ అక్కడి వరకు రావు కూడా.
Blouses మాత్రం వాళ్ళే, శారీస్ అన్నీ నేనే.
యశుకి అయితే కొన్ని blouses ఫిక్స్, శారీస్ అన్నీ నాయే కట్టుకుంటుంది. అది ఎన్నిసార్లు నా చీర కట్టుకున్నా మీరు ఏమనరు, ఒక్కసారి నేను ఎల్లో శారీ కట్టుకుంటే ఇది యశుదే కదా అని ఎన్ని కామెంట్స్ పెట్టారు తెలుసా.
ఇది ఇష్యూదే కదా, ఇది ఇష్యూదే కదా.
ఇది అన్యాయం అండి సీరియస్గా.
అంటే యశు చీరలు కట్టడం తక్కువ కదా అక్క, అందుకే అది గుర్తుండిపోయింది. నీ చీరలు గుర్తుంచుకోవడం కష్టం.
ఓ అట్లనా? ఇంతలో మీ ఇద్దరిలో ఎవరికి మైక్ ఉంది?
ఎవరికి లేదు.
మీరు మాట్లాడుతున్నప్పుడు వినిపించాలి కదా, సో ఇద్దరిలో ఎవరో ఒకరు మైక్ పెట్టుకోండి.
ఎక్కువ ఏం చేస్తా? చిన్నగా పెట్టండి, లబలబలా మాట్లాడింది.
వద్దులే, నువ్వు కూర్చో, నువ్వు మంచి సెటిల్ అయిపోయి ఉంటావు, తెచ్చుకుంటా. అయ్యో
అబ్బాయి ఇది ఎంత బాగుందో, నాకు గ్రీన్ కలర్ కావాలి. I want this.
పప్పు మైక్ తెచ్చుకుంటానని ఇది నా బ్యాగ్లో గెలుపుతుంది.
Hello, mic set ఆడుంది అక్కడ. మా ఛానల్లో బ్లూఫర్ వేయట్లేదు నిధి, మీకు తెలుసా? మా ఎడిటరు మీరు చూసే ఆ జిమ్మిక్కులు ఆ ఎఫెక్ట్స్ అవన్నీ ఇచ్చేది ఈ పిల్లనే. అంత సాఫ్ట్గా ఉంది ఇవన్నీ ఏమైనా నిధి అవన్నీ ఇచ్చేది. నిధి చెప్పు. సో ఇప్పుడు ఫస్ట్ నేను చూపించబోతుంది, దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మంచి pearl work and sequence work వచ్చింది blouse. ఇవి హ్యాండ్స్, వెనకాల నెక్ ఇలా ఇచ్చాడు అనమాట. ఇది మనకి హై నెక్కే వస్తుంది. అండ్ నా దగ్గర లేదు ఈ బాటిల్ గ్రీన్ కలర్ లేదు, ఇది నేను తీసుకుంటా, ఓకేనా?
ఓకే.
నువ్వు ఏది తీసుకున్నావు ఓకే అక్క మాకు.
<laughs> సో ఇది అంటే ఇది మన సైజే కుట్టిస్తా అనుకోండి. మా ముగ్గురికి సేమ్ వస్తాయి blouses. మొన్న శ్రీమంతంలో యశు నా చీర కట్టుకుంది, నిధి నా blouse వేసుకుంది, చిన్ను నా నగలు పెట్టుకుంది. మీకు ఆ క్లారిటీ రావాలి. ఇప్పుడు బాటిల్ గ్రీన్ అడిగావు కదా, ఇది ఉంచుకుంటావా నువ్వు? మరి ఇదే ఒకటి కుట్టించుకుంటే చాలా బాగుంది కదా.
ఇది
ఇది థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇది రా సిల్క్, రా సిల్కే మనకు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది మంచి క్లాత్ అయితే. చూడండి ఇది వెనకాల వస్తుంది, కొంచెం కట్ అవుతుంది, మనం ఇంత లావు ఉండం కదా. హ్యాండ్స్కి ఇది ఇది అడిగింది. అండ్ ఇంకొకటి పింక్ blouse వర్క్ ఉన్నా కూడా ఇంకొకటి ఇలాంటి వర్క్ లేదు, మంచి జర్దోజీ వర్క్ వచ్చింది.
ఈ టూ సేమ్
అవును,
అంటే రేట్ ఎంత ఉందో చూడండి, ఇది దీనికి Three thousand.
three thousand.
And neck pattern ఇలా వచ్చింది. ఇది ఫ్రంట్ నెక్ బాగుంది కదా. ఇది చాలా వాటికి పింక్ వేసుకోవచ్చు, ప్లెయిన్ బ్లూ శారీ వేసుకున్నా బాగుంటుంది కదా చిన్ను.
చాలా బాగుంటుంది. గ్రీన్, బ్లూ, గోల్డ్ శారీ కూడా వేసుకోవచ్చు తెలుసా.
ఇది ముగ్గురికి కంబైన్డ్గా కుట్టించేద్దాం.
Price ఒకసారి చూడండి అక్క, అది
త్రీ థౌజండే ఉంది దీని మీద కూడా.
ఉందా?
ఇందులోనే బ్లాక్, బ్లాక్ అయితే ఇంకా డెఫినెట్గా కావాలి మామూలు.
ఇంకా అన్నీ వచ్చేస్తాయి. అందులో లేని కలర్స్ కూడా బ్లాక్ మీద వేసుకోవచ్చు,
అన్నిటికీ బాగుంది. హ్యాండ్స్ చూడండి ఎంత ఫుల్ వర్క్ వచ్చిందో. మామూలుగా ఇది బయట చేయించడానికి కూడా అంతే తీసుకుంటారు కావచ్చు.
అంతే పడుతుంది.
షార్ట్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు కదా దీన్ని,
కానీ ఎల్బో లుక్ వస్తుంది.
ఎల్బో బాగుంటుంది. మేము తీసుకున్నవి పక్కన పెట్టేస్తాం వేసే. అండ్ ఈ కలర్ నా దగ్గర ఉంది, light lavender and lilac colour. ఇది థౌజండ్ రూపీస్ పడుతుంది ఈ బ్లౌజ్ పీస్. మొత్తం కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. నేను వేసుకున్నాను, మీరు చాలాసార్లు చూసుంటారు సీక్వెన్స్ వర్క్లో blouses చాలా బాగుంటాయి. అంటే ఫ్యాన్సీగా వేసుకోవచ్చు, ట్రెడిషనల్గా కూడా వేసుకోవచ్చు. ఇది థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇందులోనే బాటిల్ గ్రీన్ కూడా ఉంది, ఇది కూడా థౌజండ్.
పిచ్వాయి ఇలా ఇటు వేస్తాం, పిచ్వాయి డిజైన్ వచ్చింది.
ఇది పికాక్స్ వచ్చింది, ఇది పిచ్వాయి వచ్చింది.
ఇదేమో కంప్లీట్.
పప్పు ఇది నాకు ఇవ్వు.
ఇది నీకు కావాలా? ఓకే.
ఒక్కొక్క గ్రీన్ ఒక్కొక్కరి.
కానీ నీకు ఆల్రెడీ గ్రీన్, ఈ కలర్లో గ్రీన్ blouse ఉంది యశు.
అవునా తెలియదు.
నీకు నీకు ఈ కలర్ గ్రీన్ blouse ఉంది, నీకు ఇది వద్దు, వేరే కలర్ లేని కలర్ చెప్తా. ఇవి రెండు బాగున్నాయి సీక్వెన్స్లో కదా ఇది. అండ్ ఇలాగే సీక్వెన్స్ వర్క్లో వేరే కలర్స్ వచ్చాయి చూడండి.
ఇది కూడా
ఇది ఏది తీసుకున్నా థౌజండ్. ఆనియన్ కలర్ అసలు చాలా రేర్ ఉంటుంది అసలు blouse కదా.
దీని మీదకి ఏవి కాంట్రాస్ట్ డార్క్
వాటి
థౌజండ్ ఏవి తీసుకున్నా ఇవి థౌజండ్.
కలర్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇందులో కలర్స్ చూసుకోండి Same.
same.
ఇందులో ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. నేను కొంచెం యూనిక్గా ఉండాలని ఇవి తెచ్చుకున్నాను. నేను కుట్టించిన తర్వాత వేసుకుంటప్పుడు మీరు ఎలాగైనా చూస్తారు కదా. ఇందులో మళ్ళీ కొంచెం పిచ్చివాయిలోనే మస్టర్డ్ కలర్ వచ్చింది చూడండి. ఇటు తిప్పుదాం. అన్నీ మీటర్ blouse పీసెస్. అంతకుముందు ఎయిటీ సెంటీమీటర్స్ చేసేవాళ్ళంట, కానీ అందరికీ సరిపోవట్లేదు అని చెప్పేసి ఇప్పుడు మీటర్ చేస్తున్నారు. బ్లాక్ చిన్న బాగుంది కదా.
బాగుంది చాలా.
అండ్ ఇలా థ్రెడ్ వర్క్ ఉన్నాయి. థ్రెడ్ వర్క్ ఉన్నాయి మటుకి మనకి ఎయిట్ ఫిఫ్టీ అంట. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వచ్చింది. స్కై బ్లూ కావాలని నేను తెచ్చుకున్నా, ఎందుకంటే స్కై బ్లూ నాకు ఇలా వర్క్ blouse ఒక్కటి కూడా లేదు. నెక్ ఇలా వచ్చింది. ఇది అంటే అంత గ్రాండ్ ఏం కాదు, సింపుల్ శారీస్కి కట్టుకోవడానికి బాగుంటుంది. సూపర్ గ్రాండ్ అయితే నేను చెప్పను. అందులోనే స్కై బ్లూలో సీక్వెన్స్ వచ్చింది. ఇది చాలా శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి చాలా బాగుంటుంది.
ముగ్గురు కూర్చున్నారు, ఒకళ్ళు మాట్లాడుతున్నారు, కొంచెం మాట్లాడొచ్చు కదా, ఏమవుతుంది?
This is nice.
ఏ ఆపండి మీరు, ఆపండి.
ఎందుకు వాళ్ళు
మాట్లాడమంటే ఏంటి?
అరే ఆగవే తీసి ఇదిలో ఉన్నావు.
blouses చూసే ఈ blouses మూడ్లో ఉన్నారు. ఇది బాగుంది.
అవును,
మళ్ళీ పిచ్చివాయి వర్క్ వచ్చింది. బ్యాక్ ఏమో ఈ పిచ్చివాయి వర్క్ వచ్చింది చూడండి.
పర్పుల్
పర్పుల్, ఇప్పుడు పర్పుల్ ట్రెండ్ అవుతుంది కదా.
చాలా.
మేము సెలెక్ట్ చేసుకుందాం, ఒకరికొకరు సెలెక్ట్ చేసుకుందాం అని కూర్చున్నాం. సో అన్నీ కలిపి కుట్టేస్తే ఎవరు ఏ చీర కట్టుకుంటే దానికి సెట్ అయిపోతుంది. అందరం పక్క పక్కనే ఉంటాం ఇల్లులు. ఇదిగోండి హ్యాండ్స్కి చాలా సింపుల్ డీసెంట్ ఉంది. అండ్ ఇప్పుడు వైట్ వైట్ blouses ఎక్కువగా వేసుకుంటున్నారు కదా. ఇందులో నేను మల్టీ కలర్ అడిగాను, కానీ మల్టీ కలర్ ఇంకా ప్రింట్ అవ్వలేదండి, అయ్యాక పంపిస్తాను, ప్రస్తుతానికి ఇది ఉంది తీసుకోండి అని చెప్పారు. సో ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్ పడుతుందండి సీక్వెన్స్లో. ఇవేమో ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు, థ్రెడ్ వర్క్ కదా.
ఇది ఫోర్ హండ్రెడ్ కాదనుకుంటా, ఇది ఎయిట్ ఫిఫ్టీ. ఫోర్ హండ్రెడ్లో కాటన్ ఉంది, మనం అత్తమ్మకి తీసుకున్నాం కదా. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఇది ఆ బ్లాక్,
Six hundred
ఇది బాగుంది కదండి. ఇది ఇది సిక్స్ హండ్రెడ్
six hundred
ఇది కూడా చాలా బాగుంది.
అంటండి. ఇది కూడా చాలా వాటికి వస్తుంది. క్రీమ్ కలర్ బటర్ఫ్లైస్.
కావాలా మీకు?
ఇది యాక్చువల్ అక్క దగ్గర చూసి బాగుందని చెప్పి నేను తీసుకున్నాను.
ఇది చిన్ను సెలెక్ట్ చేసుకుంది. ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలాంటి blouse నా దగ్గర ఒకటి ఉంది, నేను చాలాసార్లు వేసుకున్నాను.
అది అక్క దగ్గర చూసి బాగా నచ్చి తీసుకున్నాను అనమాట.
ఇది ఎంత అక్క ప్రైస్?
ఇగో ఇక్కడ నుంచి thousand rupees Complete work వచ్చింది.
Thousand.
ఈ క్లాత్ మెయిన్ మనం ఈ మెటీరియల్ మంచిగా ఉంది. నెక్స్ట్ ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. ఇది నెక్కి ఇలా వస్తుంది. సో ఇక్కడ చూసారా, త్రీ లేయర్స్ లాగా మనకి వచ్చింది. దీన్ని ఎలా అంటే ఇలా స్టెప్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇలా ఉందా, వీడియో తీసాము అక్కడ షాప్లో, మరి అది క్లిప్ కుదిరితే నిధితో వేయిస్తాను.
ఆల్రెడీ వీడియోలో పెట్టావు.
ఇలా వస్తుంది అనమాట.
ఇలా హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్.
హ్యాండ్స్కి ఇలా వస్తుంది, షార్ట్ హ్యాండ్సే వస్తాయి ఇవి. ఇలా లేయర్స్ లేయర్స్గా ఆ బిట్ ఉంటే యాడ్ చేస్తాం చూడండి, బిట్ ఉందంట యాడ్ చేస్తాను. నెక్స్ట్ అలా వస్తుంది డిజైన్ చూడండి. ఇది నెక్
ఆల్రెడీ మనం పెట్టిన blouses దాంట్లో ఫస్ట్ ఇదే ఉంటుంది హైలైట్స్లో.
అవునా. అండ్ ఇది మనకి ఇలా స్కాలాప్ లాగా వస్తుంది. కట్ చేయించి మంచి కుట్టించుకుంటే టైలర్తో బాగుంటుంది. ఈ blouse ఇలా వర్క్ వచ్చింది కదా, దీన్ని కుట్టిస్తే హ్యాండ్స్కి ఇలా లేయర్స్ లేయర్స్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇది స్టెప్స్ లాగా ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఇలా వర్క్ చేసి. అండ్ ఇది సీక్వెన్స్లో కాటన్ పైన వచ్చింది, ప్యూర్ కాటన్ పైన కంప్లీట్ ఇలా వచ్చింది బ్లాక్. ఇది అన్నిటి మీదకి చాలా వాటికి సెట్ అవుతుంది. థౌజండ్ రూపీస్ కాస్ట్ పడుతుంది. ఇంకేమైనా ఉన్నాయా blouse పీస్లో? అన్నీ చూపించేసాం. ఇవి తెచ్చుకున్నాము. ఇందులో మేము డిజైన్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే శారీస్ రోజు వేసుకుంటాం మేము, ఫంక్షన్స్కి రోజు వేసుకుంటాం కాబట్టి అన్ని కలర్స్ ఉంటే బాగుంటుంది. ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాటిల్లో మా దగ్గర లేని కలర్స్ అయితే తెచ్చి నేను పేరప్ చేసేసాను వీడియోని.
అక్క ఒక్క నిమిషం, నేను ఒక డైలాగ్ చెప్తా. మీకు కానీ ఈ blouses నచ్చితే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.
<laughs> రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.